వారి చేతుల మీదుగా గోల్డెన్ డైమండ్స్తో ఓపెన్ చేయబడింది. మరి అలానే పెద్దవారు చాలా మంది వస్తున్నారు, మాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈ స్టేజ్కి రాగలిగాము. మరి దీన్ని కంటిన్యూ చేస్తూ అతి త్వరలో తిరుపతిలో బ్రాంచ్ శాఖ స్టార్ట్ చేసి తిరుమలలో సర్వీస్ కౌంటర్ పెట్టాలని అది మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇస్తున్నారు. అలానే అక్కడ మేము అప్పుడప్పుడు మేము ప్రసాదం కౌంటర్లు కూడా వివరించి పెట్టడం జరిగింది. రెండు కౌంటర్లు పెట్టాము తిరుమలలో. మరి ముందు ముందు కూడా అక్కడ సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ బ్యాంకు, తిరుమల బ్యాంక్ ఈ మొత్తం all all over the India పేరు రావాలని, సర్వీస్ ఇవ్వాలని ఆకాంక్షతో నేను ఈ ఈ ప్రయాణం ప్రయాణం చేస్తున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి ఆశలు ఆశీస్సులు ఉంటే తప్పకుండా అన్నీ ముందు జరుగుతాయని, నేను నిమిత్త మాత్రుని, నేను నిజమైతేనే స్వామి నిజమవుతాను. అది నా యొక్క దీక్ష. నేను ఏదైనా చెప్పానంటే చేయాలి, చేసేది చెప్పాలి. అది నేను పాటిస్తున్నాను. అది వెంకటేశ్వర స్వామి నన్ను ఆశీర్వదిస్తున్నాడు. వారి కృతజ్ఞతల్ని మరి మిగతా అందరి గెస్టులకి, మరి ఇక్కడ వచ్చిన భక్తులకి, అట్లా వచ్చిన కస్టమర్లకి, మా స్టాఫ్, ముఖ్యంగా మా డైరెక్టర్లు అందరూ కూడా మాకు సహకారం ఇస్తున్నారు. అందరికి కూడా ధన్యవాదాలు, నాకు కృతజ్ఞతలు. Thank you. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అందరూ కరతాళ చేయండి. జై శ్రీమన్నారాయణ.
కూడా ఈ తిరుమల బ్యాంక్ మన బ్యాంక్. తిరుమలని ఎంత ట్రస్ట్ నమ్ముతారో తిరుమల బ్యాంక్ అదే నమ్మకంతో ఇరవై ఎనిమిది ఏళ్ల నుంచి మంచి డివిడెండ్ ఇస్తున్నాము. కూడా ఇన్వాల్వ్ అయ్యి బ్యాంక్ని అభివృద్ధి కార్యక్రమం తీసుకెళ్తున్నాము. స్వామివారి
మేడం, మేడం, ఒకసారి అక్కడి నుంచి.